మొదటి రౌండ్లో ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై ఆరు ఓట్లు congress పార్టీ ఆధిక్యత కనబరుస్తూ ఉంటే, అటు brs ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై నాలుగు ఓట్లతో brs పార్టీ దూసుకెళ్తోంది. సో మొత్తంగా అరవై రెండు ఓట్ల మెజార్టీ సాధించాడు congress అభ్యర్థి naveen yadav. సో అరవై రెండు ఓట్ల మెజార్టీతో congress పార్టీ దూసుకెళ్తోంది. మొదటి రౌండ్ ఫలితం ఇది. సెకండ్ రౌండ్ మరి కాసేపటి వెళ్ళి కాబోతోంది. సో రెండవ రౌండ్ వచ్చేసరికల్లా మరి ఎటువంటి తారుమారులు ఉంటాయి, ఎటువంటి విధంగా రిజల్ట్ మారుతుందో చూడాలి. సో మనోదరయ్య గారు, సో షేక్పేట్ పై డెఫినెట్గా, ఎందుకంటే చాలా సర్వేలు ప్రీ పోలర్, ఎగ్జిట్ పోల్ ఇంకేదైనా చూసినా కూడా షేక్పేట్ congress వైపు అనేది వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు. సరే, మీ కాన్ఫిడెన్స్ మీది. అటువైపు brs కూడా కాన్ఫిడెన్స్ ఎక్స్ప్రెస్ చేస్తోంది, మాకు సెటిలర్స్ అధిక మొత్తంలో ఓట్లేశారు, లేదా బస్తీలు మొత్తం మా వైపే ఉన్నాయి, వెంగళరావు నగర్, సోమాజిగూడ, తర్వాత యూసఫ్ గూడ లాంటి ప్రాంతాల్లో మా వైపే ఉన్నారనేటువంటి కాన్ఫిడెన్స్ని brs వ్యక్తపరుస్తుంది. ఇప్పటికే మీరు బహుశా చూసే ఉంటారు సోషల్ మీడియాలో brs పార్టీకి సంబంధించిన ప్రతినిధులు వాళ్ళ వాళ్ళ సోషల్ మీడియా హ్యాండిల్స్లో సంబరాలకు సిద్ధమవ్వండి అని చెప్పి వారంతా చెప్తూ ఉన్నారు. వారి కాన్ఫిడెన్స్ కూడా చాలా హైగానే కనబడుతోంది.
సరే, ఇప్పుడు చూసి ఈ ఫలితాలను చూసి మురిసిపోతే తర్వాత చల్లబడతారు వాళ్ళు. తర్వాత పదకొండు, పదిన్నర, పదకొండు, పన్నెండు వచ్చేసరికి అర్థమైంది సంబరాలు ఎవరు చేసుకుంటారో తెలిసిపోద్ది. కాబట్టి ఇప్పటికి కూడా ఏంటంటే ఆ షేక్పేటలో కూడా congress పార్టీని ఆధిక్యతలో ఉంది అరవై రెండు ఐదు అనేది. ఇంకా మిగతా బాక్సులు అన్నీ కూడా ఓపెన్ చేయాలి. ఆ ఓపెన్ చేస్తే అప్పుడు ఫలితం అనేది తెలిసిపోద్ది. కాబట్టి ముందుకు ముందే ఇంకేముందని సంబరాలు పడి తర్వాత దుఃఖం తప్పదు. కాబట్టి మేము ఏమంటామంటే ఇక్కడ మాకు సంపూర్ణమైనటువంటి విశ్వాసం ఉంది. అభివృద్ధి అంటే ఫ్లైఓవర్లు, ఆకాశ హారిమాలు ఇది కాదండి. పేదవాడికి కూడు పెడుతున్నావా లేదా? మా సన్న బియ్యం ఇలా దాదాపు ఇరవై మూడు వేల మూడు వందల పదకొండు క్వింటాలు అక్కడ ప్రతి నెల ఇస్తున్నాం. పద్నాలుగు వేల రెండు వందల పదకొండు పైచీలకు కొత్త రేషన్ కార్డులు ఇచ్చినాం. ఎనిమిది వేల నూట ఇరవై ఏడు మందిని అందులో కొత్త రేషన్ కార్డులో రేషన్ కార్డులో చేర్చిన, పాత రేషన్ కార్డులో మార్పులు చేర్పులో భాగంగా చేర్చినాం. రకరకాల రెండు వందల యూనిట్ల గృహజ్యోతి విద్యుత్తు ఇరవై ఐదు వేల మంది లబ్ధి పొందుతున్నారు. ఐదు వందల సబ్సిడీ సిలిండర్ వచ్చేసి పంతొమ్మిది వేల ఐదు వందల మంది, లక్ష కుటుంబాలు ఆరోగ్యశ్రీ కానివ్వండి, పది లక్షలు ఆసరా పెన్షన్లు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, ఇక్కడ చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. లక్ష కుటుంబాలు పైచిలుకు లబ్ధి పొందుతున్నాయి. తప్పకుండా లా చివరి వరకు చూద్దాం. ఇప్పుడే కాదు తొందరపడి ముందుంది అసలు ముసల పండగ, ఇప్పుడు చూసి ఆనందపడటం కాదు, తర్వాత చూద్దాం ఏ విధంగా ఫలితాలు ఉంటాయి అనేది. కాబట్టి సోషల్ మీడియా అనేది మా దాంట్లో కూడా అవుతుంది, అంత మాత్రం కాదు. సర్వేలు వీటిని చూసి మేము మురిసిపోమండి. మా శక్తి సామర్థ్యాలు, మేము చేసినటువంటి పనితీరు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పరిపాలన, అవి అన్నీ కూడా కొలమానంగా వస్తాయి. చూడండి, రవిప్రకాష్ గారు కూడా చెప్పారు, నేను ఫలితాల్లో congress పార్టీదే విజయం అని చెప్పేసి. అదేవిధంగా చాలా సర్వేలు చెప్పారు. అయినప్పటికీ మేము వాటన్నిటిని కూడా పట్టించుకోవట్లేదు. మేము గెలుపు ధీమాతో ఎందుకున్నామంటే మా కార్యక్రమాలు అట్లున్నాయి. ప్రజలు కూడా చాలా చైతన్యవంతులు, విఘ్నులు, సానుభూతికి ఓట్లు అనేవి పడవు. కాబట్టి మిగతా అన్ని ఏ డివిజన్లలో ఒక్కొక్క బూత్లో ఒక్కొక్క బ్యాలెట్ పేపర్ బాక్సులు అవి ఓపెన్ చేసినప్పుడు, ఆ ఈవీఎం మిషన్లు ఓపెన్ చేసినప్పుడు మనకి ఆ అంతిమ ఫలితం అనేది వస్తుంది. అప్పటిదాకా వేచి చూడాలి. తొందరపడి మనకు మనమే నిర్ణయాలు ఇచ్చుకొని మనకు మనమే ఆ విజయాలు ప్రకటించుకుంటే ప్రయోజనం ఉండదనేది నా యొక్క అభిప్రాయం అండి. హలో.
మనోతరాయ్ గారు, మనతో పాటుగా మాజీ మంత్రి పుష్పలీల గారు ఉన్నారు. ఒకసారి పుష్పలీల గారితో కూడా మాట్లాడతాను. పుష్పలీల గారు, సుమారుగా ఇక్కడ ఓటింగ్ శాతం వచ్చేసి forty eight point four nine percentage. దాంట్లో లక్ష తొంభై రెండు వేల సమ సుమారు ఓట్లలో అత్యధికులు మహిళలే, లక్ష మంది ఓటర్లు మహిళలే ఉన్నారంట. సో ఈ మహిళా ఓటర్లు మా వైపు ఉన్నారనేది ఈ ఎగ్జిట్ పోల్ వచ్చిన తర్వాత, ఎన్నికలు అయిపోయిన తర్వాత నుంచి రెండు రోజుల వరకు కూడా ఈ రెండు రోజులు పన్నెండు పదమూడు మొత్తం కూడా brs పార్టీ ఆశాభావం వ్యక్తం చేసింది. మహిళా ఓటర్లు మా వైపు, మహిళల ఓటర్లు ఎటువైపు ఉండే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారు? ఇప్పుడు వచ్చిన రిజల్ట్ ఆ మహిళా ఓటర్ల ప్రభావంతోనే కొంత brs పార్టీకి ఫెచ్చింగ్ అవుతుందా, అంతో ఇంతో కొంత మీతో పాటు సరిసమాన పోటీ ఇస్తుంది అనుకుంటే?
ఏమమ్మా? ఉమ్. ఇప్పుడు మహిళలే ఈ రోజు ఎక్కడైనా రాజకీయంగా బీహార్లో కూడా మహిళలే ఎక్కువ ఓటర్స్ ఓటర్స్ గా ఉంటారు. మీరు చూడండి, వాళ్ళదే మనం బీహార్లో కూడా మా రిజల్ట్ రాబోతుంది, గఠబంధన్ది. అట్లాగే ఇక్కడ కూడా మహిళల పాత్ర చాలా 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 ఫ్యూచర్ లో చాలా కీలకం కాబోతుంది. ఎందుకంటే ఈ మగవాళ్ళు స్ప్లిట్ క్యారెక్టర్స్ ఉన్నారు, అంటే ప్రభావితం అయిపోతారు. కానీ ఆడవాళ్ళకి కదా ఏ టు జెడ్ ప్రాబ్లమ్స్ అన్ని అర్థమయ్యేది. ఇప్పుడు bjp వాళ్ళకి ఓట్లు వేస్తే నిజంగా కూడా మూసీలో వేసినట్టే నేను చెప్పేది. ఎందుకంటే మైనార్టీ సోదరులు అయితే ఖచ్చితంగా మాకే వేసి ఉంటారు. ఒకవేళ మన హిందూ సోదరులు ఎవరైనా కూడా వీళ్ళ ప్రభావంలో పడిన వాళ్ళు హైదరాబాద్ను అశాంతిగా చెయ్యాలి అంటే వీళ్ళే దీనికి కారణం అవుతున్నారు. చూస్తూనే ఉన్నాను కదా, దేశ ఢిల్లీలో కూడా ఇంత జరిగిందంటే ఇంకా వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు. అమిత్ షా అసలు రాజీనామా చెయ్యాలి. దేశ ప్రధానమంత్రి ఉండి అక్కడ అంత పెద్ద సంఘటన జరిగితే, అక్కడ బ్లాస్ట్ జరిగితే అక్కడ రక్షణ లేదు, దేశానికి రక్షణ లేదు. ఇక్కడ మళ్ళీ కూడా వీళ్ళని ప్రభావితం చేసి ఏదో హిందూ హిందూ అని చెప్తున్నారు. ఓట్లు వేయించుకునేటప్పుడు వాళ్ళకి హిందువులు ముస్లింలు ఏమి ఉండదు, వాళ్ళకి అందరూ కావాలి. కానీ ఇప్పుడు వచ్చేసరికి ఎలక్షన్ కాడికి వచ్చేసరికి మేము ఏదో డెవలప్మెంట్, ఏ వాళ్ళు ఏమి ఏం డెవలప్మెంట్ చేశారు అనేది ఒకసారి కనుక మళ్ళీ ఒకసారి చర్చ పెడితే నేను వాళ్ళతో మాట్లాడగలను, మా తమ్ముళ్ళతో. సో నేనేమంటున్నానంటే గెలుపు ఓటములు అనేది మా క్రైటీరియా కాదు. తెలంగాణ ఇచ్చినప్పటి నుంచి కూడా congress పార్టీ సర్వీస్ ఓరియంటెడ్ గా ఉంది. రాహుల్ గాంధీ గారు, ఇందిరమ్మ దగ్గర నుంచి చూసినా అందరు కూడా త్యాగాలు చేశారు. కానీ వీళ్ళు ఏం చేశారు? ఏం చేయలేదు. వీళ్ళు స్వాతంత్రం తెచ్చిన దాంట్లో లేరు, ఏ దాంట్లో లేదు. ఈ రోజు మోదీ వచ్చినాక మోదీ భజన తప్ప వీళ్ళకి ఇంకో ఆర్గ్యుమెంట్ లేదు. పోనీ మోదీ అన్న ఫోర్ హండ్రెడ్ వచ్చేదా? రాలేదు. వాళ్ళు ఏంటి చావు తప్పి కన్నులొట్టబోయినట్టు అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఇటు నితీష్ గారు ఉన్నాడు కాబట్టి ఈయన గవర్నమెంట్ ని ఫామ్ చేయగలిగాడు, దుస్థితిలో ఉన్నాడు. వీళ్ళేదో పెద్ద దేశాన్ని ఉద్ధరించినారు అనుకుంటే పహల్గామ్ సంఘటన దగ్గర నుంచి ప్రతి దానికి కూడా ఎవరు ఎందుకు సీజ్ ఫైర్ చేసావన్నది కూడా ప్రజలకు సమాధానం చెప్పే పరిస్థితులు మాత్రం లేరు. కానీ రైతులకు లేరు, మహిళల విషయంలో లేరు, ఏ విషయంలో లేరు. కానీ ఏదో అంటే ఏదో ఏదో చేస్తున్నట్టుగా అసలు కేంద్ర మంత్రి kishan reddy కాదండి, kishan reddy ఏం చేశాడండి హైదరాబాద్ కి?
రైట్ రైట్ రెండో రెండో రౌండ్ లో కూడా congress ఆధిక్యత కనబరుస్తోంది. రైట్ పుష్పలత గారు ఒక్క నిమిషం, రెండో రౌండ్ రెండో రౌండ్ కి సంబంధించి కూడా రిజల్ట్ వస్తోంది.
ఎలా ఓట్లు అడగడానికి వచ్చారండి? నాకు అర్థం కాదు.
రెండో రౌండ్ లో కూడా congress ఆధిక్యత కనబరుస్తోంది. తొలి రౌండ్ లో congress కి అరవై రెండు ఓట్ల ఆధిక్యం వస్తే రెండో రౌండ్ ముగిసేసరికల్లా రెండో రౌండ్ ఓట్ల లెక్కింపు కూడా ముగిసింది.
హండ్రెడ్ పర్సెంట్ మేమే వస్తాం, రాసుకోండి, నేను చెప్తున్నాను కదా.
దాంట్లో congress వెయ్యికి పైగా ఓట్లతో ఆధిక్యత కనబరుస్తోంది. వెయ్యికి పైగా ఓట్లతో రెండో రౌండ్లో congress ఆధిక్యత కనబరుస్తోంది. రెండో రౌండ్లో వెయ్యి ఎనభై రెండు ఓట్ల లీడ్ అంట. సో వెయ్యి ఎనభై రెండు ఓట్ల లీడ్ కనబడుతోంది రెండో రౌండ్లో. పుష్పల్ల గారు, కొంత లీడ్ కనిపిస్తోంది. షేక్పేట్ డివిజన్ పూర్తయింది. ఇక what is your expectation?
ఇప్పుడు నేను చెప్తున్న దాన్ని బట్టి ప్రజలు ఏదన్నా కొంచెం ఈ బై ఎలక్షనే కాబట్టి ఈ ప్రభావాన్ని చూసుకొని ఓ ఇదేదో దేనికో పునాది అనుకుంటే మాకేం లేకపోయినా మాకు గవర్నమెంట్ లో మేమే ఉన్నాం. కానీ ఇది ఎలా అంటే వీళ్ళు ప్రభావితంలో పడొద్దని ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి మంత్రుల దగ్గర నుంచి అందరూ కష్టపడ్డారు, కార్యకర్తలు అందరూ కష్టపడ్డారు, ఆ పిల్లోడు గురించి అందరూ కష్టపడ్డారు.